ఢిల్లీ ఎర్రకోట ముందు కారు పేలుడు జరిగిన తర్వాత డాక్టర్ షాహీన్ షాహిద్ అనే ఒక బుర్కాని, అదే ఒక లేడీ డాక్టర్ని అరెస్ట్ చేశారు. ఆ విషయం మనం మాట్లాడుకున్నాం. ఆ టైంలో అండి నాకు టక్కున గుర్తొచ్చినటువంటి ఒక వెబ్ సిరీస్ ఉంది. లేడీ డాక్టర్ అరెస్ట్ అయ్యింది తీవ్రవాదంలో అనగానే ఆ వెబ్ సిరీస్ చాలా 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 అద్భుతమైన వెబ్ సిరీస్, చాలా కాంప్లెక్స్ వెబ్ సిరీస్. ఆ వెబ్ సిరీస్ని డైరెక్ట్ చేసినటువంటి వాళ్ళల్లో ఒక డైరెక్టరు రామ్ గోపాల్ వర్మ శిష్యుడు కూడా ఉన్నాడు. ఆ వెబ్ సిరీస్ పేరు ఇప్పుడు నేను చెప్పట్లా. ఒక నాలుగు రోజుల క్రితం మా ఛానల్లో శివా సినిమా గురించి నేను మాట్లాడుతూ ఒక వీడియోలో శివా సినిమాలో పనిచేసినటువంటి వాళ్ళు ఆ తర్వాత పదకొండు మంది డైరెక్టర్లు అయ్యారు అని చెప్పి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఒకానొక రామ్ గోపాల్ వర్మ శిష్యుడైనటువంటి డైరెక్టర్ గురించి మాట్లాడుతూ ఫలానా వెబ్ సిరీస్ డైరెక్ట్ చేశాడు, చాలా కాంప్లెక్స్ వెబ్ సిరీస్ అని కూడా నేను చెప్పాను. ఎంతమందికి గుర్తుందో లేదో తెలియదు. ఆ వెబ్ సిరీస్ పేరు ఎవరు కూడా ఇక్కడ కామెంట్ సెక్షన్లో రాయకండి. వెళ్ళి నాలుగు రోజుల క్రితం శివా సినిమాకి సంబంధించి పదకొండు మంది డైరెక్టర్లు అని చెప్పి ఒక తమ్నేల్ ఉంటుంది, ఆ వీడియో చూడండి. అందులో ఒకానొక డైరెక్టర్ గురించి నేను మాట్లాడుతూ వెబ్ సిరీస్ గురించి మాట్లాడాను. అసలు ఎంత కనెక్ట్ అయిందంటే వామ్మో, లేడీ డాక్టర్ అనగానే నాకు ఆ వెబ్ సిరీస్ టక్కున గుర్తొచ్చిందండి. ఆ వెబ్ సిరీస్లో ఒక లేడీ డాక్టర్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది, అది ఆశ్చర్యకరం. ఆ వెబ్ సిరీస్లో మొత్తం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మారణకాండలు, జమ్మూ కాశ్మీర్లో ఒక్కొక్క తీవ్రవాదిని మన జాతీయ దర్యాప్తు బృందాలు ఎలా మట్టుబెట్టాయి, జాతీయ దర్యాప్తు బృందాలలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎలా ఇన్ఫిల్ట్రేట్ అయ్యి వాళ్ళ లోపలికి వెళ్ళాడు, ఎట్లా ఇన్ఫర్మేషన్ తెచ్చారు, అలాగే ఒక లేడీ డాక్టర్ని ఎట్లా మన జాతీయ దర్యాప్తు బృందాలలో ఉన్నటువంటి ఒక వ్యక్తి డేటింగ్ అని చెప్పి మెల్లిగా ఎట్లా ఆమెను ట్రాప్ అనాలి ఒక రకంగా, డేటింగ్ అని చెప్పి వెళ్ళి ఆమెతో మెల్లిగా క్లోజ్ అయ్యి మెల్లిగా అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నాలు చేయడము, ఆమె ద్వారా మెల్లిగా ఆ తీవ్రవాదుల ఆనుపానులన్నీ కనుక్కొని ఒక్కొక్కడిని మట్టుబెట్టే ప్రయత్నం చేయడము, అసలు చాలా చాలా కాంప్లెక్స్ వెబ్ సిరీస్ అండి అది. నాకు బాగా నచ్చినటువంటి వెబ్ సిరీస్. జనరల్గా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి సినిమాలు మనం చాలా చూసాం, వెబ్ సిరీస్లు కూడా వచ్చాయి. కానీ పూర్తిగా కాశ్మీర్ ప్రాంతంలో తీసినటువంటి వెబ్ సిరీస్ అది. కంప్లీట్గా A to Z A to Z కాశ్మీర్లో తీశారు. ఏ టు జెడ్ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి కథనే ఉంటుంది. మళ్ళీ సడన్గా మధ్యలో ఎక్కడో బాంబేకి తీసుకెళ్లడం, ఢిల్లీకి తీసుకెళ్లడం, ఇంకెక్కడో తమిళనాడుకి తీసుకెళ్లడం అలా ఉండదు. పూర్తి జమ్మూ కాశ్మీరు పిఓకే ప్రాంతము, అందులో మళ్ళా జాతీయ దర్యాప్తు బృందం లోపల ముస్లిమ్స్ కూడా ఉంటారు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళనే కొంతమందిని జాతీయ దర్యాప్తు బృందాలలో పెట్టి ఇన్ఫిల్ట్రేట్ అవ్వడానికి, ఆ తీవ్రవాదుల లోపలికి వెళ్ళి వాళ్ళని పట్టుకోవడానికి, ఇన్ఫర్మేషన్ లాగడానికి ఎంత కష్టపడుతూ ఉంటారు అనేది చాలా బాగా తీశాడు. ఎందుకంటే అండి ఇప్పుడు ముస్లిమ్స్ అని చెప్పి మనము ఒకటే కోణంలో అందరు ముస్లిమ్స్ దుర్మార్గులు, దుష్టులు ఆ కోణంలో చూసామనుకోండి, సమస్య ఏంటో తెలుసా? జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్ భారతదేశంలోనే ఉండాలి అని బలంగా కోరుకునే ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ఎస్, ఉన్నారు. ఎందుకని? వాళ్ళకి తెలుసు భారతదేశంతో ఉంటేనే లాభపడతాము, పాకిస్తాన్తో ఉన్నా లేదు విడిపోయినా లాభపడము అని తెలిసినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఏది తీవ్రవాద గుంపులు సంవత్సరాల తరబడి బ్రెయిన్ వాష్లు చేసుకుంటూ వెళుతూ ఉన్నా కానీ ఆ బ్రెయిన్ వాష్ మాయాజాలంలో పడకుండా ఉన్నటువంటి కుటుంబాలు అక్కడక్కడ మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ యొక్క దక్షిణ ప్రాంతంలో, అంటే శ్రీనగర్, శ్రీనగర్కి ఇంకా దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటివి ఉంటాయి కదా, కొంచెం తక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద. ఎందుకు అలాంటి వాళ్ళని కొంతమంది జాతీయ దర్యాప్తు బృందాలలో తీసుకుంటారంటే, ఇప్పుడు ఒక ముస్లిం ఉన్నాడు అనుకోండి, మన తెలుగు ముస్లిం ఉన్నాడు అనుకోండి, ఇతను హైదరాబాదు లేదా తెలంగాణ ప్రాంతానికి చెందినవాడా, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందినవాడా అన్నది మనం ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే టక్కుని చెప్పేసేయచ్చు. అతను మాట్లాడే మాటలు, ఉపయోగించే పదాలు. అదే మీరు హైదరాబాద్ ఓల్డ్ సిటీకి వచ్చారనుకోండి, వాళ్ళు ఉపయోగించే భాష కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది, వాడే ఉర్దూ పదాలు కంప్లీట్ డిఫరెంట్గా ఉంటాయి. కాస్త ఆంధ్రప్రదేశ్ వైపుకి వెళ్తున్నాం అనుకోండి, చాలామంది ముస్లిమ్స్కి ఉర్దూ కూడా రాదు, పూర్తి తెలుగులోనే మాట్లాడుతూ ఉంటారు అత్యధిక శాతం. మీరు చూస్తే తమిళనాడులో ముస్లిమ్స్ ఉంటారు, కేరళలో ఉంటారు. ఒక ఐదు నిమిషాలు మాట్లాడంగానే ఇతను కేరళకు చెందినటువంటి ముస్లిము అని చెప్పి టక్కుని చెప్పేసేయచ్చు. అంటే అతను ముస్లిము అన్న విషయము నెత్తిన స్కల్ క్యాప్ పెట్టుకొని నమాజ్ చేస్తూ కూర్చున్నా తాను ముస్లిం అని చెప్పి మనకు చెప్పినా ఇతను హండ్రెడ్ పర్సెంట్ కేరళ వాడని చెప్పొచ్చు. ఎందుకంటే అతను ఉపయోగించేటటువంటి పదాలలో ఎల్ అనే అక్షరాన్ని ఎలా పలుకుతున్నాడు చాలా జాగ్రత్తగా గమనిస్తే మనకు అర్థమైపోద్ది. అలాగే తమిళనాడుకు చెందినటువంటి వాళ్ళని ఎందుకు ఇది మనం టాపిక్ మాట్లాడుతున్నామంటే, జమ్మూ కాశ్మీర్ లోపల ఉన్న రకరకాల తీవ్రవాద గ్రూపుల లోపలికి ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఒక్కొక్కరిని పట్టుకోవాలి అంటే మరి జాతీయ దర్యాప్తు బృందాలలో కూడా కొంతమంది ముస్లిమ్స్ ఉండాలి. ఆ ముస్లిమ్స్ జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి చెందినటువంటి ముస్లిమ్స్ అయ్యి ఉండాలి. సో that వాళ్ళకి అక్కడి భాష, అక్కడ ఉండే ఆచార వ్యవహారాలు, పరిస్థితులు, మాట్లాడేటప్పుడు వచ్చే జార్గన్స్ కానీ, లొకేషన్స్ కానీ, విలేజెస్ కానీ చాలా న్యాచురల్గా వచ్చేస్తాయి మాట్లాడుతున్నప్పుడు. అర్థమవుతుంది కదా? ఒక ఐదారు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి ఏదో సినిమాలలో చూపించినట్టు అది అన్ని సందర్భాలలో సాధ్యం కాదు. వాడు ఎక్కడో ఒక చోట దొరికిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలా చాలా టఫ్ ట్రైనింగ్లు ఇస్తుంటారు, అలా కూడా జరుగుతూ ఉంటుంది. అంటే హిందువులకు ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చి అలాంటి వాళ్ళని పాకిస్తాన్లో డిప్లాయ్ చేయడాలు, బంగ్లాలో డిప్లాయ్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. బట్ స్టిల్ జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికే చెందినటువంటి ముస్లిమ్స్లో అక్కడే స్కూల్స్లో చదువుకున్నటువంటి వాళ్ళు, అక్కడే కాలేజ్ చదువుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళని కూడా కొంతమంది దర్యాప్తు బృందాలలో తీసుకుని వాళ్ళ ద్వారా కనిపెట్టే ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ అంటే చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఆ వెబ్ సిరీస్. అన్నట్టు ఒక ఇజ్రాయలీ వెబ్ సిరీస్ బేస్ మీద తీసినటువంటి వెబ్ సిరీస్ అది. జమ్మూ కాశ్మీర్లో పిల్లలను ఎట్లా చిన్నప్పటి నుంచి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు, ఆ రాళ్ల దాడులు ఎలా జరుగుతాయి, ఎట్లా ఎదుర్కొంటారు, అక్కడ ప్రొఫెసర్స్ పేరు మీద ఒక్కొక్కడు ఏమేమి ఎదవ పనులు చేస్తూ ఉంటారు, బ్రెయిన్ వాషింగ్ కార్యక్రమాలు, అక్కడ ఎవడైనా తీవ్రవాది చచ్చిపోతే ఎట్లా వాడి ఫ్యూనరల్కి చాలామంది అటెండ్ అయ్యి దాన్ని ఒక పెద్ద సీన్ లాగా ఎలా చేస్తుంటారు, మరి అక్కడున్నటువంటి వాళ్ళల్లో కొంతమంది అవసరాలు కనుక్కొని మన జాతీయ దర్యాప్తు బృందాలు వాళ్ళ కుటుంబ అవసరాలు తీరుస్తూ ఎలా వాళ్ళని మెల్లిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వాడుకుంటూ ఉంటాయి, అంటే ఎంత అడ్వాన్స్గా ముందుకు వెళుతూ ఉంది భారతదేశము అనేది మనకు ఆ వెబ్ సిరీస్లో అర్థం అవుతుంది.